కొవ్వూరు గమాన్ బ్రిడ్జిపై బ్రాహ్మణగూడెం గ్రామానికి చెందిన వ్యక్తి ఫ్యామిలీతో గోదావరిలోకి దూకి ఆత్మహత్య చేసుకుంటానని ప్రకటిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో YSRCPకి అత్యధిక మంది ఓట్లు వేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారు, విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. పోలీసులు అధికారులు వస్తే దూకేస్తానని బెదిరిస్తున్నారు.
వింటావా?
ఉమ్,
ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో జెండా అంటానా? ఓకేనా? కనిపిస్తుంది ఇది పిల్లలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేమందరం కూడా, నేను, నా బిడ్డలు, నా భార్య,
కొంచెం అటు వెళ్ళు, అటు అటు వెళ్ళు, అటు వెళ్ళు.
నేను, నా బిడ్డలు, నా భార్య, మేమందరం కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకుంటాం. మాకు న్యాయం జరగాలండి. ఈ వీడియో జగన్ గారి దగ్గరికి వెళ్ళాలి. మేము చనిపోయినా పర్లేదు, మేము చచ్చిపోయినా పర్లేదు, కానీ జగన్ గారి దగ్గరికి ఈ వీడియో వెళ్ళి పెద్ద పెద్ద అధికారులు, రాష్ట్రపతి దగ్గర కూడా, రాష్ట్రపతి గారి దగ్గర కూడా, ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా ఇది వెళ్ళి న్యాయం చెయ్యాలండి మాకు. లేదంటే మా జగన్లో మేము లేకపోతే నేను నా బిడ్డలో కలిసి గోదావరిలో దూకి చచ్చిపోతామండి. నా భార్య, మేము మొత్తం మా ఫ్యామిలీ పోయినా పర్లేదు, యావత్ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటే చాలండి. నేను పోతే పోనీ, నా ఫ్యామిలీ పోతే పోనీ, ఒక కుటుంబం పోతే, ఒక కుటుంబం పోతే పోలేని కుటుంబాలు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారానికి టైం ఇమ్మని అడుగుతున్నాం. ఎందుకంటే రేపు పొద్దున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఆయన చేసేస్తే ఇంకా మాకు మా చేతుల్లో ఏమీ లేనట్టే. మాకు ఎన్ని సీట్లు వస్తామేంటి? మరి అంత దారుణంగా ఎందుకు ఓడిపోవాలి మేము? మా జగన్ అన్న అంత దారుణంగా ఎప్పుడు ఓడిపోలేదు. ప్రజలందరూ అడుగుతున్నారు, మా ఓట్లు ఇయ్యి, మేము వేసిన ఓట్లు ఇయ్యి అంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు, ఎవరు సమాధానం చెప్పట్లేదు. మా చావే మాకు సమాధానం కావాలి. మేము చచ్చిపోయామనుకో, మేము చచ్చిపోతే మా యొక్క ఈ కేసు, మా యొక్క ఈ గొడవ, మా యొక్క ఈ యొక్క ధర్నా మొత్తం ప్రజలందరికీ వెళ్ళాలి. ప్రజలందరికీ వెళ్ళి వీడియో చూసి అనేకులు స్పందించి అధికారుల దగ్గర తీసుకెళ్తేనే కానీ, ఎవరో ఒకరు చచ్చిపోతేనే కానీ ఎవరు వినరు. నా ఫ్యామిలీ మేము చచ్చిపోయినా పర్లేదు, ఈ వీడియో మాత్రం అంతటా వైరల్ చేసి మన జగనన్ని మళ్ళీ సీఎం చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం. ఈ 2024లో ఎగరవలసిన పార్టీ ఆ పార్టీ కాదండి, కేవలం మా జగనన్న పార్టీ ఎగరాలండి. మా జగనన్న పార్టీ ఈ 2024లో ఎగరాలండి. మా జగనన్న సీఎం అవ్వాలి. మా జగనన్న సీఎం అవ్వకపోతే నేను ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరూ దూకి చచ్చిపోతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు, మాకు న్యాయం జరగాలి. మా సీఎం జగన్ మళ్ళీ సీఎం అవ్వాలి. ఈ 2024 మా జగన్ సీఎం అవ్వాలి. లేకపోతే మేము అందరూ చచ్చిపోతాం, మా ఫ్యామిలీ అందరం ఇదే గోదావరిలో దూకి చనిపోతాం. మరీ మరీ హెచ్చరిస్తున్నాం, మీడియా వారు అందరూ స్పందించండి. జై జగన్, జై జై జగన్.